మనం కుర్రాళ్ళమని చెప్పుకోవడానికే చాలా సిగ్గుగా ఉందిరా.
ఒరే, ఊళ్ళో ఇంతమందికి సిగ్గులేదు, మనకెందుకురా? కానిస్టేబుల్ చంపితేనే దిక్కులేదే, ఇక మనం ఎంతరా?
అలాగనే ఆ డీపీ గాడు ఏం చేసినా ఊరుకోవాలా?
అంటే అది ఆత్మహత్య కదా? ఇప్పుడు అది డీపీ చేయించిన హత్య అంటారా?
శివాజీ, వాడు సిఐడి ఆఫీసర్ అయి ఉండాలి, లేదా డీపీ గడి మనిషి అయి ఉండాలి.
అంతేనంటావా? అయితే ఓ పని చేద్దాం.
ఏంటి?
పారిపోదాం.
అంటే ఇప్పుడు డీపీ, హలో హలో, అదే డీపీ. ఇప్పుడు శివాజీ అనే వ్యక్తి మీకు తెలుసా?
అదిగోండి ఆ వెళ్తున్నాడే అతనే Shivaji.
Thanks.
No mention. No mention.
ఓహో,
రే, నువ్వు చెప్పింది కరెక్టేరా. వాడు మన వెనక వస్తున్నాడు, త్వరగా పదండ్రా.
శివాజీ గారు, శివాజీ గారు, హలో శివాజీ గారు, హలో ప్లీజ్ ఒక నిమిషం. శివాజీ గారు ఆగండి.
ఈడెవడా బాబు బంకలా పట్టుకున్నాడు.
ఏమైపోయారు వీళ్ళు? ఏమండి, శివాజీ గారు ఇల్లు ఎక్కడండి?
అదిగో ఇల్లే.
ఎవరండి ఇంట్లో?
మగాళ్ళు ఎవరూ లేరండి.
శివాజీ గారు ఉన్నారండి?
శివాజీ అనే పేరు గల వాళ్ళు ఎవరూ లేరండి. ఇక్కడే కాదు, ఈ ఊళ్ళోనే లేరు.
మరి వీళ్ళే అన్నారే?
ఎవరు కావాలి బాబు?
అదే శివాజీ.
మా అబ్బాయి కోసమా? ఎవరు బాబు నువ్వు?
నేను ఈ ఊరు కొత్తగా వచ్చిన.
ఎస్ఐవా?
అబ్బే నా మొహం చూస్తే మీకు అనిపిస్తుందా? నేను ఎవరు? అగ్రికల్చర్ ఆఫీసర్ని.
అంటే పాడి పంటల ఆఫీసర్వా?
అదే పాడి పంటల ఆఫీసర్ని. పాడి పంటల ఆఫీసర్ని.
అమ్మయ్యా, రండిరా. Hello, I'm Shivaji.
Hello, I'm Venkat.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్.
హలో, మీ కజిన్ వరప్రసాద్ నా ఫ్రెండు.
అలాగా
ఈ లెటర్ మీకు ఇమ్మన్నాడు.
ఏమిటేమిటి, నువ్వు మా వరప్రసాద్ స్నేహితుడివా? ఆ ముక్క ముందే చెప్పావు కాదే.
అమ్మా, ఇల్లు దొరికేంత వరకు ఇన్ని మన ఇంట్లో ఉంచుకోమని రాశాడు ప్రసాద్.
దానికేం బాబు, నీ ఇష్టం వచ్చినంత కాలం ఇక్కడే ఉండు.
Thanks అండి. అవును, ఇందాక నన్ను చూసి మీరంతా ఎందుకులా భయపడ్డారు?
<laughs> అదే, మీరు డీపీ మనుషులు అనుకున్నాం.
దీపి అంటే అబ్బాయికి ఏం తెలుస్తుందిరా? ఉన్నాళ్లే బాబు, దుర్గా ప్రసాద్ అని ఓ దొంగ పినుగా. వాణ్ణిదో చేసేద్దామని వీళ్ళందరి తాపత్రయం. అసలు వాడి పేరెత్తేనే గదగదా వణిగిపోతుంటే ఇక వాణ్ణి ఏం చేయగలరు?
వాణ్ణేమన్నా చేయాలనుకుంటే పోలీసులు వాడికి సపోర్ట్ ఉన్నారు. ఈసారి వచ్చే ఎస్ఐ అయినా మంచి ఎస్ఐ వస్తే మా తడాకేమిటో చూపించుకుంటాం. ఎరా?
అలా కలలుగంటూ ఉండండి. ఆ పోలీసు వాళ్లే మంచోళ్ళైతే మన ఊరు ఎప్పుడో బాగుపడేది.
అయ్యా, పని అయిపోయింది, నేను వెళ్ళొస్తానండి.
చెప్పింది చేయండి.
క్షమించండి బాబు, తప్పైపోయింది బాబు, ఇంకెప్పుడు తీయను బాబు, ఇంకెప్పుడు తీయను బాబు.
ఆ డబ్బు తీసుకెళ్ళి పిల్లలకి ఏదైనా కొనిపెట్టు.
బాబు.
ఓ,
నమస్కారం సార్.
కొత్త ఎస్ఐ వచ్చాడా?
ఇంకా రాలేదు సార్. వస్తే ముందు మీ దర్శనం అయ్యాకనే కదా స్టేషన్కి వచ్చేది. సార్, కానిస్టేబుల్ బూసుబాబుది ఆత్మహత్యనని పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేలా తంటాలు పడ్డాను. ఫైల్ క్లోజ్ చేయించేశాను. మహాప్రసాదం సార్. వస్తాను సార్. భాష, ఓ మంచి టీ.
ఏంటయ్యా ఎందుకు కొడతావు?
కొట్టడానికి కూడా కారణాలు కావాలంటే నేను డిపి గారు మనిషిని, నా ఇష్టం.
ఏమయ్యా పాపం పొరుగురు మనిషిలా ఉన్నాడు, ఎందుకు ఎలా కొడతావు?
నువ్వు మనూరుడువేనా?
అవును.
తక్కువ వేసావేంట్రా?
రెడ్డి గారు ఉత్తిపోయినా దారంటే వెళ్తుంటే కొడతాడండి.
అసలు నువ్వు ఎందుకు వెళ్తున్నావా దారంట?
ఏట్రా పోలీసుడు చెప్తున్నాను భయపడిపోతాను అనుకుంటున్నావా?
అమ్మో రెడ్డి గారు కాపాడండి కాపాడండి, చంపేస్తున్నాడు బాబు.
కాపాడటం కాదురా, నేను చెప్తే నిన్నే లోపల వస్తాడు. వీళ్ళందరూ మా డిపి గారి కుక్కలరా. నీ దిక్కునగాడు చెప్పుకో. స్టేషన్కి వెళ్ళి ఎస్ఐకి చెబుతావనా? మా డిపి గారి పేరుని ఆడు డ్యూటీకి రాలేదురా, ఇంకా ఆడేసేస్తాడు.
Durga Prasad! ఏమిట్రా అలా చూస్తున్నావు? నా పేరు వెంకట్, కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ని. ఈ ఊరు నీ సామ్రాజ్యమా? నువ్విక్కడ రాజువా? పోలీసులు నీ తొత్తులా? పులికొండకు నువ్వు పులివైతే నీలాంటి పులుల్ని పిల్లులు చేసి చెవులు పట్టుకుని ఆడించే రింగ్ మాస్టర్ రా నేను. ఈ క్షణం నుంచి నువ్వు గాని నీ మనుషులు గాని ఎలాంటి పిచ్చి వేషాలు వేసినా నేను సహించను. Take care. అమ్మో, ఇప్పుడు కాదు, దానికి ఇంకా టైం ఉంది.
అమ్మా, అన్నయ్య వచ్చేసా.
హాయ్.
రమ్మారా, నిండా నూరేళ్ళ ఆయుష్. నీ గురించి అనుకుంటున్నాం.
ముందు గబగబా ఊళ్ళో విషయాలు చెప్పేసాయి. మన కర్ర వీనిందా? మొన్న వాళ్ళకి చెరువులు నిండాయా? నిండాయంటే గుర్తొచ్చింది, మన పక్కింటి పద్మకి నెలలు నిండాయా?
అమ్మో, ఇది ఇక్కడికి వచ్చిందేంటి? ఇక్కడ ఇది చాలు, ఇక్కడ ఇక్కడ.
అవన్నీ తీరిగ్గా తర్వాత తెలుసుకోవచ్చులేవే. ఇంతకీ పరీక్షలు బాగా రాసావా లేదా?
ఓ చక్కగా గుండ్రంగా అర్థమయ్యేలా రాశాను. అయితే కరెక్ట్ గా రాశానో లేదో నాకు తెలీదు. అమ్మా కాఫీ. ఏమిటి ఇంట్లో ఇంకా పందికొక్కల బెడద వదలలేదా?
మన ఊరికి ఆ డీపీ గాడి పేడన్నా వదులుతుందేమో కానీ ఈ పందికొక్కుల పేడ మాత్రం వదలదు. ఆ సౌండ్ పందికొక్కులది కాదు, పాడి పంటల ఆఫీసర్ది.
పాడి పంటల ఆఫీసరా? ఆయన ఎవరు?
ఒరే వెంకట్, రా, మా చెల్లెలు పరిచయం చేస్తాను.
హలో, కంగారు పడకండి, షేవింగ్ చేసుకుంటున్నాను.
ఇదేంటన్నయ్యా, ఈయనకు మొహం అంతా గడ్డ ఉందా?
అదే పాడి పంటల ఆఫీసర్ని కదా, అదే అగ్రికల్చర్ ఆఫీసర్ కదా. మొన్న పొలంలో కొత్త ఎరువు వేశాను, చేతులు కడుక్కోవడం మర్చిపోయి మొహానికి పూసుకున్నాను. అప్పటి నుంచి ఏపుగా ఎంట్రుకలు మొలుస్తున్నాయి. వస్తానండి, కోతల కార్యక్రమం ఉంది. మిగిలింది కావాలా?
సర్కస్ లోనే ఉంటారనుకున్నాను.
ఎవరండి?
బఫూన్లు.
ఓ శివాజీ, వాళ్ళ జోలు మనకెందుకురా, అంతగా చూడలేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
చంపేయకండి బాబు. అయ్యా నా మొగుడు కూడా చంపేస్తారు బాబు, కాపాడండి బాబు, కాపాడండి బాబు.
అసలు ఏం జరిగిందమ్మా?
అందరూ 20 రూపాయలు ఇస్తామంటే బాబు, ఈయనేమో 5 రూపాయలే ఇస్తామంటున్నారు. మేము రావంటే మమ్మల్ని కొట్టి చంపేస్తున్నారు బాబు.
ఏటే అడిగి చెప్తాను, ఆ గొట్టంగా నన్నేసేస్తాడు.
రాయ్ కోటి, ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే మర్యాద దక్కదు, జాగ్రత్త.
రాయ్ కుర్రాడు సూపు చూడండి.
ఏంటో ఎందుకు చెప్తారా? అందరినీ బొక్కలు.